కేసీఆర్ గారికి కేటీఆర్ గారు చెప్తున్నా శాసనసభలో మీ సమయంలో కనీసం ప్రతిపక్షం ఏదైతే సంబంధించి సమస్యల పైన మాట్లాడే ఒక అవకాశం మీరు కల్పించలే ఈరోజు మేము పరిపాలించిన మేము ఇచ్చిన సంక్షేమ పథకాలపైన గాని మేము పరిపాలిస్తున్న తీరుపైన గాని చాలా స్పష్టంగా ఏదైతే ప్రతిపక్షము వారి యొక్క మాటలు వారు మాట్లాడాలని చెప్పే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం బాధ్యత గల ప్రభుత్వంగా ప్రజాప్రభుత్వంగా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా బాధ్యతతో మేము సమాధానం చెప్తున్నాం ఇవాళ మేము తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అన్ని కూడా ఒకటొకటిగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా లబ్దిదారులందరూ కూడా చేకూర్చాలి వాళ్ళకు అందించాలే అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో తెలంగాణ రాష్ట వ్యాప్తంగా గ్రామ సభల్ని కూడా ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయం సేకరించిన ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం ఇవన్నింటినీ తట్టుకోలేక జీర్ణించుకోలేక ఏదైతే కేసీఆర్ గారు ఏదైతే పిక్నిక్ అయినట్టు ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకులుగా అసెంబ్లీ సెషన్స్ లో కంప్లీట్ గా పాల్గొని ఏదైతే సంబంధించిన అంశాలపైన మాట్లాడాల్సిన బాధ్యత వారిపై ఉంటది వారు రాకుండా ఏదైతే వారి కుటుంబంలో జరుగుతున్న అంతర్గత కొట్టాటకి ఆ కుర్చీ అల్లుడికిస్తే కొడుకలుగుతాడని కలుగుతాడని అల్లుడు అల్లుడలుగుతాడని చెప్పని ఇతర మధ్యలో బిడ్డ కొట్లాడుతుందని చెప్పని అతనేమో ఫార్మ్ వస్తే పరిమితమైండు ఉన్న ఎమ్మెల్యేలో ఇది నా వర్గం అని చెప్పి హరీష్ రావు ఒకచోట ప్రెస్ మీట్ పెట్టలేకపోతే ఆ అంశం ఇక్కడ కేటీఆర్ ముందే అడ్రస్ చేసి ప్రెస్ని మాట్లాడతారు ముందు మీ పార్టీ పరిస్థితి మీ కుటుంబంలో అంతర్గత ఏదైతే విభేదాల పరిస్థితికి ఏదైతే విభజించుకొని ఇష్టం వచ్చినట్టు నిన్న గవర్నర్స్ అడ్రస్ తో కూడా ఒక్కొక్కరు వర్గాల వారిగా విభజించుకొని అటు కవిత గారు కొంతమంది ఒక దగ్గర కూర్చొని హరీష్ రావు గారు కొంతమంది నేసుకొని కూర్చొని కేటీఆర్ గారు కొంతమంది నేసుకొని కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కనీసం ఎకోనమీ ఆఫ్ ద హౌస్ ని మెయింటైన్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు ఏదన్నా కూడా ఒక కుర్చీలో ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు ఆ స్థానానికి గౌరవం ఇవ్వాల్సిన ఒక బాధ్యత మన అందరిపై ఉంటది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట ప్రజలందరూ వారి యొక్క అభివృద్ది కోసము వారు ఏ తండ్రి ఏ కళలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి ప్రతి తల్లి కలగన్నదో ఆ కళ నెరవేరాలని చెప్పి సోని అమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఆ కళలన్నింటినీ కూడా సహకారం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారి పైన రాహుల్ గాంధీ గారి పైన నమ్మకం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓట్లేసి గెలిపించారు గెలిపించిన మొదటి రోజు కూడా ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాలి ఏదైతే తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల ప్రజలకి ఒక భరోసాని ఒక ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతోటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు కష్టపడుతుంటే ఏదైతే సలహా సూచనలు ఇవ్వడానికి పక్కన పెట్టేసి ఏదైతే ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం పైన బుర్రదల్లి మా కుటుంబము మేము తప్ప ఎవరు కూడా తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి వచ్చి పైన అనే విధంగా కలువ కుటుంబ కలువకుంట్ల కుటుంబం వ్యవహరిస్తుంది దానికి తొత్తులు లెక్క వారికి వత్తాసు పలుకుతూ వారు పార్టీలో ఉన్న కొంతమంది కుక్కలు ఏదైతే ఈరోజు శాసన సభ్యులమని కూడా మర్చిపోయి శాసన సభ్యుల్లాగా వ్యవహరించకుండా ఆ కుటుంబం కోసము వాళ్ళ మోసైతే నీళ్లు తాగే విధంగా కుక్కలు లెక్క వారు వ్యవహరిస్తారు మీ వ్యవహారం ఇదే రకంగా ఉంటే పార్లమెంట్ ఎలక్షన్స్ లో తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కనీసం క్యాండిడేట్ ని కూడా పెట్టలేని ఒక దుస్థితి మీ పార్టీ పరిస్థితి